హాయ్ అండి, పెసరపప్పు చారు చేసుకుంటున్నాం. పెసరపప్పు కొద్దిగా ఆయిల్, పసుపు వేసి ఉడకబెట్టాను. 4 ఉల్లిపాయలు చిన్నవి వేస్తున్నాను. టమాటాలు పెద్దవి తీసుకున్నా, 5 పచ్చిమిరకాయలు. ఈ కారం వేసుకోను. ఒక గ్లాసు వాటర్ పోసుకున్నా. చారులోకి కావాల్సిన మసాలా కూడా నేను నూరి చూపిస్తాను. చాలు, వేసుకుందాం ఇప్పుడు. చాలు, మాత్రం ఇట్టా కచ్చాపిచ్చాగా నూరుకొని వేసుకోండి. సాల్ట్ వేయలేదు కదా, సరిపోద్ది. ఇంగు వేసుకుందాం. ఒక స్పూన్ దంచి పెట్టుకున్నాం కదా, వేసేసుకుందాం. మంచి స్మెల్ అద్దరిపోతుంది చారు మాత్రం. ఒక నిమ్మకాయ పెద్దది తీసుకున్నాను చారులోకి. మనం చింతపండు అయ్యేం వేయలేదు కదా. అబ్బా.